నమస్తే అండి, నేను మీ షాడో శంకర్. ఎవరి పేరు వింటే రాజకీయ నాయకులు లాగులు తడుస్తాయో, ఎవరి పేరు వింటే అంగడి గాయకుల గుండెలు తరుముతాయో, ఎవరి పేరు వింటే ప్రజలు ఆయనలా బతకాలనుకుంటారో, ఎవరి పాట వింటే జనం జంగుకు సై అంటారో ఆయనే Sukka Ram Narsaiah. ఆయన నిత్యం ప్రశ్నల పాటతో కడువలు నూరుతూ ప్రజల కోసం ఒక్కడై పోరాడుతున్న Sukka Ram Narsaiah. Red Star Sukka Ram నర్సయ్యతోని మనం ఒక కనివిని ఎరుగని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. విద్యార్థులు, నిరుద్యోగులు, శ్రామికులు, ప్రజలందరూ మీరు కామెంట్ రూపంలో అడిగే ప్రశ్నలకే రెడ్ స్టార్ Sukka Ram Narsaiah గారి ఇంటర్వ్యూలో అడగడం జరుగుతుంది. ఎవరైనా ప్రజలందరూ ఎవరైనా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క ఆలోచనలని మీరు నలుగురికి పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే.